వదినా, ఏసై నా పైన.
Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈ వీడియో వచ్చేసండి జనవరి 6th రోజు అనమాట. జనవరి 6th అంటే ఇంకా ఆ రోజు మా పాప బర్త్డే ఉందండి. ఇంకా బర్త్డే అనే కాదు, నేను పొద్దున్నే ఆ రోజు 3ంటికి లేసానండి. బర్త్డే అని లేలేదు కానీ ధనుర్మాసం పూజ కూడా ఉందండి. ఇంకా పొద్దున్నే చేసుకోవాలని చెప్పేసి కరెక్ట్గా 3 గంటలకి మా హస్బెండ్ని అలారం పెట్టమంటే ఆయనేమో పెట్టలేదనమాట. నాకేమో ఇంకా 2 గంటలకే మెలకు వచ్చేసింది. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి బయటంతా కూడా కడిగేసి ఇంకా బియ్య పిండితో బయట ముగ్గులు పెట్టుకుంటూ ఉన్నానండి. ఇది వచ్చేసి బియ్య పిండితో అండి, అందుకే అంత బాగా రావట్లేదన్నమాట. అదే ముగ్గు పిండితో అయితే చాలా బాగా వచ్చేది. నేను ఇంతకుముందు డీమార్ట్కి వెళ్ళినప్పుడు ముగ్గు పిండి ఒక ప్యాకెట్ తీసుకొచ్చానండి. అదైతే అయిపోయింది. నెక్స్ట్ టైం వెళ్తే ఈసారి తెచ్చుకోవాలన్నమాట ముగ్గు పిండి. ఇంకా సంక్రాంతి అన్నీ వస్తూ ఉన్నాయి కదండి, ఇంకా మనం రోజు ముగ్గులు వేసుకోవాల్సి ఉంటుంది. మేమైతే ఇంకా సంక్రాంతికి ఊరికి కూడా వెళ్ళట్లేదండి, ఇంకా ఇక్కడే ఉంటాను కాబట్టి ఇంకా ముగ్గులు అవి ఇవి మంచిగా వేసుకోవడానికి నేనైతే ఇంకా ముగ్గు పిండి కూడా తెచ్చుకుందాం అనుకుంటున్నాను. గడపకు కూడా పసుపు రాసేసి బొట్లు పెట్టేసి ఇంకా గడప పైన కూడా చిన్న ముగ్గులు వేసి అటు ఇటు పూలు కూడా పెట్టేశానండి. పెట్టుకున్న తర్వాత ఇంకొచ్చేసి దేవుడికి ఇంకా పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇల్లు క్లీనింగ్ అంతా నైటే చేసేసుకున్నానండి. ఇంకా పొద్దున్నే ఇంకా పూజ అంటే ఇంకా నైట్ చేసుకోకపోతే ఇంకా మనకి అసలు అవ్వదు కదా, అందుకని చెప్పేసి నైటే చేసేసుకున్నాను అనమాట. దాని తర్వాత ఇంకా తులసి కోట దగ్గర కూడా దీపం అయితే వెలిగించేసానండి. ఇంకా కిచెన్లోకి వచ్చాను, వంట చేయాలన్నమాట. మా హస్బెండ్ వచ్చేసి ఫస్ట్ షిఫ్ట్ వెళ్ళేసి తొందరగా వచ్చేస్తాను, అంటే నైటు సిరి బర్త్డే ఉంది కదా, కేక్ కటింగ్ ఉంది కదా, ఆ టైంకి వచ్చేస్తాను, అంటే 4 o'clock అట్ట వచ్చేస్తాను, 7కి అంతా అలా వెళ్తాను అని చెప్పారనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇంకా 4 గంటల నుంచే వంట అనేది రెడీ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను ఫస్టే రైసు కర్రీ అయితే వండేసాను. టిఫిన్ మటుకు ఇంకా వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి క్యారెట్ ఉప్మా అండి. ఫస్ట్ నెయ్యి వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి వేయించేస్తున్నాను. దాని తర్వాత వచ్చేసి ఇంకా తురుముకున్న క్యారెట్ని ఒక కప్ వేసేసానండి. ఇదైతే బాగా వేగిపోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ క్యారెట్ ఉప్మా అనమాట. ఉప్మా తినని వాళ్ళు కూడా తింటారండి, నిజంగా చాలా బాగుంటుంది. నాకు ఇది తెలియదు అనమాట, ఎప్పుడో నేను ఇన్స్టాగ్రామ్లో చూసి చేశాను, ఇంకా అట్లే నాకు అలవాటు అయిపోయింది. ఇంకా ఉప్పు వేసుకుంటే తొందరగా వేగిపోతుంది కదండి. ఇంకా ఉప్పు వేసుకొని నేనైతే ఇక్కడ వేయించేసుకుంటున్నాను క్యారెట్ని. మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతుంది కదండి. ఇప్పుడైతే క్యారెట్ అంతా బాగా వేగిపోయింది. దాని తర్వాత నేను ఇంకా ఒక గ్లాసు రవ్వ అయితే వేసుకున్నానండి. ఆ గ్లాసు రవ్వకి 2 గ్లాసులు నీళ్ళు అయితే తీసుకొని ఇంకా వేసేసాను అనమాట. వేసుకున్న తర్వాత ఇలా ఉడుకుతూ ఉన్నది అనుకున్నప్పుడు వేయించిన రవ్వనైతే ఇందులో వేసేసానండి. ఏమీ వేయకుండా డ్రై రోస్ట్ అయితే చేసేసాను అనమాట రవ్వని. ఇంకా ఇందులో వేసేసి ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇలా రవ్వ వేసుకునేటప్పుడు అంటే ఉండలు కట్టేస్తుందండి, తొందరగా మనము కలబెట్టేసుకోవాలన్నమాట, లేకపోతే ఉండలు కట్టేస్తుంది కదా. దాని తర్వాత ఇంకా ఫైనల్గా కొంచెము కొత్తిమీర యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసానండి. ఇంకైతే మనకి క్యారెట్ ఉప్మా అయితే రెడీ అయిపోతుంది అనమాట. మా పిల్లలకైతే ఇది చాలా ఇష్టము. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేశానండి. అంతే, ఏదైనా ఉంటే ఉడుకుతుంది కదా అని చెప్పి ఒక 2-3 నిమిషాలు అలా పెట్టాను అంతే అనమాట. 5 నిమిషాలు కూడా పెట్టలేదు. ఇంకైతే ఇది అయిపోయిందండి. ఇప్పుడైతే మా హస్బెండ్కి బాక్స్ పెట్టేస్తున్నాను. ఒకవేళ నేను పూజకి వెళ్తే లేట్ అయిపోతుందేమో అని చెప్పేసి ముందే క్యారీ అయితే కట్టేస్తున్నానండి. నేను 5 గంటలకంతా క్యారీ కట్టి బాక్స్లో పెట్టేశాను అనమాట. మా హస్బెండ్కి అంటే లంచ్ బ్యాగ్లో పెట్టేశానండి. 5 గంటలకే పెట్టేశాను. మళ్ళీ ఒకవేళ నేను తొందరగా రాకపోతే ఇంకా మా హస్బెండు చేసిన అన్నాన్ని కూడా క్యారీలో పెట్టుకొని వెళ్ళాలంటే కూడా ఆయన పెట్టుకోరండి, ఒక్కొక్కసారి అట్లే వెళ్ళిపోతారు. అందుకని చెప్పేసి నేను బాక్స్ అంతా ప్రిపేర్ చేసేసి తర్వాత అయితే ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఇంకా వేరే అక్క వస్తానన్నారండి నాతో పాటు, ఇంకా అక్క కూడా వచ్చారనమాట. నేను ఒకసారి చెప్పాను కదండి, పూర్వాంశ అల్లరి పిడుగు యూట్యూబ్ ఛానల్ ఉంది అని, శారదా అక్క అక్కే అనమాట ఈవిడ. ఇప్పుడైతే పూర్వాంశ అల్లరి పిడుగు ఛానల్ని అయితే చేంజ్ చేశారండి. ఇప్పుడు ఛానల్ నేమ్ వచ్చి శారదా మహి అని పెట్టారనమాట. ఇంత ముందున్న నేమ్ అయితే చేంజ్ చేసేసారు. ఎవరికైనా ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. దాని తర్వాత ఇంకా మేము దేవుడికి ఇక్కడ పూజ అయితే చేస్తున్నానండి. ఇక్కడ నేను దేవుడికి దిష్టి తీసి ఇక్కడ వెలిగిస్తున్నది ఏంటి అంటే, రాత్రేనండి నేను ఒక కొత్త లైనింగ్ క్లాత్ తీసుకొచ్చాను, బ్లాక్ కలర్ది. తీసుకొచ్చి అందులో అయితే నల్ల నువ్వులు పెట్టేసి దారంతో చుట్టేసి నూనెలో అయితే నానబెట్టేసానండి నైటు. ఇంకా దేవుడికి ఈ విధంగా దిష్టి తీసి ఒక దాంట్లో వేసేసి అందరు దేవుళ్ళకి ఈ విధంగా తిప్పేసి బయట పెట్టేయమంటారండి. మేము 5, 5:30 అలా వచ్చామన్నమాట. ఆ టైంకే చాలామంది లేడీస్ వచ్చేసి ఆల్రెడీ చేసేసి ఉన్నారండి ఈ విధంగా. నేనైతే ఆంధ్రాలో ఎప్పుడూ చూడలేదు, కానీ కర్ణాటక అంటే ఇక్కడికి వచ్చిన తర్వాతే నాకు తెలుసు అనమాట. 2 ఇయర్స్గా నేను కూడా ఇలా పూజ చేసుకుంటూ ఉన్నాను. మనకి ఏదైనా తీరని కోరికలు ఉంటే తీరుతాయని నమ్ముతారనమాట. ఇంకా నేను కూడా అక్కడ దేవుడికి అన్నీ చూపించేసి అంటే దీపాలు తిప్పేసి ఇంకొచ్చేసి బయట ఈ విధంగా పెట్టేశానండి. ఈ మధ్య పొద్దున్నే అండి చలి వల్ల అయితే 6, 6:30కి అలా నిద్రలేస్తున్నాను అనమాట. అప్పుడు కూడా లేబుద్ది అవ్వట్లేదు. ఈరోజు పొద్దున్నే అండి అసలు టెంపుల్కి వస్తూ ఉంటే అసలు చలి కూడా అనిపించలేదు అనమాట. అలా టెంపుల్కి వస్తూ ఉంటే ఏదో తెలియని పాజిటివ్ అనిపించింది అనమాట. దాన్ని ఎక్స్ప్రెస్ కూడా చేయలేము, అంత బాగా అనిపించింది. పొద్దు పొద్దున్నే అలా దేవుని చూస్తూ ఉంటే ఇంకాసేపు అయితే చూడాలనిపించింది. నాతో వచ్చిన శారదాక్క కూడా అదే అన్నారు, ఈరోజు ఏంటో ఇంత పొద్దున్నే టెంపుల్కి వస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది అని. మేమైతే 6:20కి అంతా ఇంకా గుడి నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంకా మా హస్బెండ్ కూడా ఆ టైంకి అయితే నేను బాక్స్ అంతా ప్రిపేర్ చేసేసాను కదా, ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా దేవుడి దగ్గర అక్కడ గుళ్ళో అయితే మనకి ప్రసాదం ఇచ్చారండి. ఇంకా కొంచెం ప్రసాదం అయితే తీసుకున్నాను. మనం బ్రష్ చేయకపోతే ఆకలి అయితే వేయదండి. బ్రష్ చేసిన తర్వాత ఎందుకో భలే ఆకలి వేసేస్తూ ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి పొద్దున్నే ఏదైనా తాగాలన్నమాట, పాలు కానీ ఏదైనా, లేకపోతే ఏదోలా ఉంటుందండి. నేను వచ్చేసి ఒక బౌల్లోకి ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నానండి. గ్లాస్ వాటర్ తీసుకున్న తర్వాత మందారం పూలు 3 తీసుకున్నాను, 2 లవంగాలు, ఒక ఇలాచి, 2 కప్పరెల్లాకు తీసుకున్నానండి. ఇంకా కొంచెం బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ఇంకా వాటర్లో వేసుకొని బాగా ఉడికించుకొని తాగడమే అండి. ఇది తాగడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనం డీటాక్స్ వాటర్గా అని కూడా చెప్పుకోవచ్చండి. ఇందులో వామాకు వేసాం కదండి, అంటే కప్పరెల్లాకు అని చెప్పాను కదా, అదైతే ఆప్షనల్ అండి. ఇదైతే నేను ఇప్పుడు బాగా చలిగా ఉంది కదా అందుకని చెప్పేసి 2 ఆకులు అయితే వేసానమాట. మామూలుగా అయితే అది వేసుకోకుండా కూడా తాగొచ్చు. ఇలా తాగినా కూడా సూపర్ టేస్ట్ ఉంటుందండి. అసలు కాఫీకి ఏమాత్రం మించిపోదనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇందులో వామాకు వేసాం కదండి, కోల్డ్ లాంటివి ఏమైనా ఉంటే కూడా తగ్గుతాయి అన్నమాట. అంతేకాకుండా ఈ వాటర్ వచ్చేసి వెయిట్ లాస్ కూడా బాగా యూజ్ అవుతుందండి. అంతేకాకుండా ఇది తాగడం వల్ల హెయిర్ గ్రోత్ కూడా బాగా ఉంటుందండి. అంతేకాకుండా మన బాడీలో ఇది షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుందన్నమాట.
వీక్లీ ట్వైస్ కానీ మనము పొద్దున్నే పరగడుపున తాగితే మంచి ఉపయోగాలు ఉంటాయండి. ఇందులో మనము ఒక గ్లాస్ వేసాం కదండి, ఇంకా ఒక గ్లాస్ నీళ్ళు అర గ్లాస్ అయ్యేంత వరకు మనమైతే మరిగించుకోవాలన్నమాట. దాని తర్వాత ఇంకా మనం వడగట్టుకొని తాగాలండి. ఇది కానీ గోరువెచ్చగా కానీ తాగితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వచ్చేసి నా ఫేవరెట్ అని చెప్పాలి. ఇంకా నిమ్మరసం కూడా వేసుకొని తాగొచ్చండి. అది వచ్చేసి ఆప్షనల్ అనమాట. మన ఇష్టం, తాగాలి అనుకుంటే తాగొచ్చు, లేకపోతే ఇట్లే కూడా తాగేయచ్చు అనమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకేంటి అంటే మా సిరి బర్త్డే కదండి, స్వీట్ చేస్తూ ఉన్నానమాట. బీట్రూట్ హల్వా చేస్తున్నాను నేను. అందుకని చెప్పి బీట్రూట్ బాగా మిక్సీ పట్టేసి ఇంకా జ్యూస్ని మొత్తం తీసుకున్నానండి. దాని తర్వాత 5 స్పూన్లు వచ్చేసి నేను కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. ఇంకా టేస్ట్కి సరిపడా బెల్లం అయితే వేసుకుంటున్నాను అనమాట. మనము గ్యాస్ పైన పెట్టేసిన తర్వాత ఈ కార్న్ఫ్లవర్ వేసామనుకోండి ఉండలు కట్టేస్తుంది కదా, అందుకని చెప్పి నేను ముందే వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసి ఇంకైతే గ్యాస్ పైన పెట్టుకుంటానండి. ఈ విధంగా చేయడం వల్ల మనకైతే ఉండలు అనేది కట్టదనమాట. బెల్లంకి బదులు షుగర్ కూడా వేసుకోవచ్చండి. నేను ఏంటంటే షుగర్ అంతగా యూజ్ చేయమండి ఇంట్లో. నేను ప్రతిదీ ఇంకా బెల్లంతోనే చేయాలి అనుకుంటా ఉంటాను అనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా బెల్లంతో హల్వా అయితే చేస్తూ ఉన్నాను, బీట్రూట్ హల్వా. ఇది బాగా మిక్స్ చేస్తూనే ఉండాలండి. అలా మిక్స్ చేయగా చేయగా మనకైతే ఈ విధంగా థిక్గా అనేది ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా ఈ విధంగా అయింది అనుకున్నప్పుడైతే కొంచెము ఇందులో నెయ్యి వేసుకుంటానండి. నేను ఇక్కడ చేస్తూ ఉంటే మా సిరి అయితే ఏం చేస్తున్నావు, జెల్లీ చేస్తున్నావా, జెల్లీ చేస్తున్నావా అని అడుగుతూనే ఉంది. ఇంకా ఇందులో అయితే కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలండి. కిస్మిస్, జీడిపప్పు ఇలాంటివి వేసుకోవాలి. ఫైనల్గా అయితే ఈ విధంగా వచ్చిందనమాట. చూడ్డానికి భలే టెంప్టీగా ఉంది కదా. ఇది అచ్చం జల్లీలాగే ఉంటుందండి. మా పిల్లలు అయితే అట్లా నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతుంది అని చెప్తా ఉంటారనమాట. నేను ఇది వరకు కూడా చాలాసార్లు చేశానండి. ఇది వచ్చేసి వాళ్ళకి ఇష్టం అనమాట, అందుకని ఇది చేస్తున్నాను. ఇంకైతే అది రెడీ అయిపోయిందండి. అందుకని చెప్పేసి ఒక ప్లేట్లో నెయ్యి రాసేసి ఇంకా ఆ ప్లేట్లో మొత్తము ఈ బీట్రూట్ జెల్లీ అయితే వేసేసాను. ఇంకా ఇది గట్టిపడాలండి. మనకి 1 అవర్ అయితే సరిపోతుంది, గట్టిపడిపోతుంది. చేయి పెట్టి చూస్తే చేయికి అంటుకోవట్లేదు అనుకున్నప్పుడు మనము ఇంకా నైఫ్ తీసుకొని కట్ చేసుకోవచ్చు అనమాట, పీసులు పీసులుగా. నేను బర్త్డేస్కి ఇట్లా ఏదైనా అకేషన్స్కి స్వీట్ చేయడం తక్కువ అండి. ఇదివరకు బాగా చేసేదాన్ని అనమాట పిల్లలు పుట్టక ముందు. ఇప్పుడు పిల్లలు పుట్టాక ఏంటి అంటే వాళ్ళకి స్వీట్ తింటే ఎక్కడ దగ్గు జలుబులు ఇట్లాంటివి వచ్చేస్తాయేమో అన్నట్లు నేను అంత ఎక్కువగా చేయట్లేదు. కాకపోతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అంతే అనమాట. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఇది. ఎవరైనా ఒకసారి చెయ్యాలి అనుకుంటే ట్రై చేయండి. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనుకున్నప్పుడు తొందరగానే అయిపోతుందన్నమాట. దాని తర్వాత అండి టైం వచ్చేసి 10 అలా అవుతుందన్నమాట. అప్పుడు వచ్చేసి ఇంకా నేను లాస్ట్ వీడియోలో చెప్పాను అనుకుంటాను, ఇన్స్టాగ్రామ్లో ఒక శారీ ఆర్డర్ పెట్టుకున్నాను అని చెప్పి. ఆ శారీ వచ్చిందనమాట.
ఇది ఆల్రెడీ అందరూ చూసే ఉంటారండి. అంటే నేను ఎప్పటి నుంచో తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటా ఉన్నాను. ఫ్లిప్కార్ట్లో చూశాను, అమెజాన్లో చూశాను, ఇంకా కొన్ని కొన్ని యాప్స్లో చూశాను. కానీ నాకు ఎందుకో ఆర్డర్ పెట్టుకోవాలి అనిపించలేదు. ఇంకా ధైర్యం చేసి పెట్టానండి. ఈ బ్లౌజ్ చూడండి ఎంత వచ్చిందో. ఇందులో ఇద్దరు దూరొచ్చు అనమాట నాలాంటి వాళ్ళు. అంత పెద్దగా ఇచ్చారనమాట. వాళ్ళు ముందే చెప్పారు, బ్లౌజ్ అయితే మీరు మళ్ళీ పట్టించుకోవాల్సి ఉంటుంది, చాలా లూజ్గా వస్తుంది అన్నారు. నేనైతే కాంప్రమైజ్ అయ్యాను, సరేలే మన ఇంట్లోనే మిషన్ ఉంది కదా స్టిచ్ చేసేసుకుందామని. కానీ ఎక్స్పెక్ట్ చేయనంత పెద్దగా వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి టీషర్ట్లా ఉందండి, వెనకాల హుక్స్ కూడా లేవన్నమాట. ఇంతవరకు నేను ఇలాంటిది ఎప్పుడు యూజ్ చేయలేదు, అందుకని చెప్పేసి కొంచెం కొత్తగా అనిపించింది అనమాట. నాకు శారీ వైజ్ అయితే ఓకేనండి, బ్లౌజ్ అయితే నచ్చలేదు. క్వాలిటీ కూడా అంత మంచిగా ఉన్నట్టు అనిపించలేదు అనమాట. ఫస్ట్ ఈ శారీ ఎలా వేసుకుంటారా అని నేనైతే కన్ఫ్యూజ్ అయ్యాను. తర్వాత ఆ పిక్లో చూసి ఓ ఇలా వేసుకుంటారా అని చెప్పేసి ఇట్లా వేసుకున్నాను. శారీకి అయితే 100% నాకు బాగా నచ్చిందండి, బ్లౌజ్ అయితే 1% కూడా నచ్చలేదన్నమాట.
హ్యాపీ బర్త్డే చెప్పు, విష్.
Happy birthday.
Chocolate ఇస్తే చెప్పు.
Thanks చెప్పు సిరి.
Thanks. Welcome చెప్పు.
మా సిరి బర్త్డే అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ వచ్చి చాక్లెట్ అయితే ఇచ్చాడండి మా సిరికి. ఇది ఏంటి అంటేనండి, ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు ఒక కొడుకు ఉన్న వాళ్ళకి బ్యాంగిల్స్ తీసియాలి అని చెప్తున్నారు కదా. ఈ విషయం అయితే నాకు తెలియనే తెలియదండి. మా అక్క నాకు ఫోన్ చేసి మరీ చెప్పిందనమాట. ఇంకా నాకు ఇక్కడ బెంగళూరులో నేను ఎవరిని అడగను అంటే ఇంకా మా అక్కే అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని, అంటే ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని నాకు ఫోన్పే చేసిందనమాట. ఇంకా నేనైతే 3 రకాల గాజులు అయితే తీసుకొని వేసుకుంటున్నానండి. సంక్రాంతి లోపు ఈ బ్యాంగిల్స్ అయితే వేసుకోవాలి అని చెప్పింది. కొంతమంది అయితే 5 రకాలు కూడా వేసుకుంటున్నారండి. నేను వచ్చేసి 3 రకాలే తెచ్చుకున్నాను అనమాట. ఇట్లాంటివన్నీ నేను పెద్దగా పట్టించుకోనండి. ఇంకా ఎవరైనా చెప్పారంటే ఇంకా చెయ్యాలంతే అనమాట. లేకపోతే మనసులో అదోలా ఉంటుంది, ఏదైనా జరిగితే అరే నేను ఇది చేయలేదు కాబట్టి ఇది జరిగిందేమో అని ఫీల్ అయిపోతూ ఉంటాను. మా అక్క మా అమ్మ వల్ల ఇంకా ఎక్కువ చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం ఆ టైంలో మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు వచ్చాడండి. ఇంకా మేమైతే బర్త్డే డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నాం ఇక్కడ. ఇది మేమైతే ఈ బర్త్డే డెకరేషన్ సెట్ వచ్చేసి 250 రూపీస్ పడిందండి. షాప్లో వెళ్ళి తెచ్చారనమాట. మా హస్బెండ్ ముందే నువ్వు ఫ్లిప్కార్ట్లో ఎక్కడైనా అమెజాన్లో బుక్ చేసింటేమే అన్నారు. నాకు అంత ఐడియా లేదు ముందే బుక్ చేయాలని చెప్పి. సరేలే షాప్లో కూడా ఉంటాయి కదా వెళ్దాం పదా అని చెప్పేసి ఇంకా వెళ్ళి తీసుకొచ్చాము. బాగానే ఉంది. ఇది వచ్చేసి 250 రూపీస్కి వచ్చింది. ఇంకా అప్పుడే మా హస్బెండ్ కూడా ఆఫీస్ నుంచి వచ్చారండి. తొందరగా వెళ్ళారు కదా ఇంకా ఆఫీస్కి.
తిరిగి గమ్మున్నానా?
ఇంకా కేక్ తీసుకొని వచ్చేసారనమాట.
నీ ఎగ్జైట్మెంట్ ఏముంది?
పొద్దున్నే మా సిరికి విష్ కూడా చేయలేదు, అలాగే వెళ్ళిపోయారనమాట, టైం అయిపోయిందని చెప్పేసి.
పొద్దున్న నుంచి మీ డాడీని చూడలే కదా.
ఇంకా అందుకే ఆ పిల్ల వచ్చి రాగానే డాడీ నువ్వు నాకెందుకు హ్యాపీ బర్త్డే చెప్పలేదు అని అడుగుతూ ఉందన్నమాట.
చెప్పాను, మా టీం అంతా చెప్పారుగా నీకు.
ఇంకా మేము ఇట్లా అయితే డెకరేట్ చేసామండి.
బర్గర్ తిందామన్నా.
చూడండి, ఈ విధంగా అయితే వచ్చిందనమాట లుక్.
ఇంట్లో ఏదో చేస్తాడంట.
ఇంకా బెలూన్స్ అన్నీ కూడా ఊపేసామండి.
రే బెలూన్ చేయరా వచ్చే
సగం బెలూన్స్ అయితే మా మోక్షిగాడే ఊపేశాడనమాట. ఊపుతూ ఉంటే కొన్ని అయితే పగిలిపోయాయి కూడాను. మేమైతే మా పాపకి ఇట్లా మధ్యలో కూర్చోబెట్టి బెలూన్స్ అలా వేస్తూ వీడియో తీయాలి అనుకున్నాము. షార్ట్ కూడా పెట్టానన్నమాట. ఆ షార్ట్ చాలా బాగా పోతుంది నేను అనుకున్నాను. దానికైతే 20 వ్యూస్ కూడా రాలేదు. నాకైతే అబ్బా ఎందుకల్లా పెట్టండిరా బాబు అనిపించింది. ఒక్కొక్కసారి మనం ఇష్టంగా కష్టపడి చేసిన వీడియోలు అస్సలు బావండి. అట్లాంటప్పుడు అయితే ఆపేయాలనిపిస్తూ ఉంటుంది. యూట్యూబ్ ఛానల్కి ఒక దండంరా బాబు ఆపేద్దాం అనిపిస్తుంది నాకైతే. ఆపేస్తే ఎలాగండి, చేయాలి కదా, ఇంకా చేస్తూ ఉంటానన్నమాట. మళ్ళీ నాకు నేనే సరేలే ఈ వీడియో కాకపోతే ఇంకొక వీడియోకి వస్తాయిలే అన్నట్లు. డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత అండి మేము ఏంటంటే ఒక షార్ట్ వీడియో చేద్దాం అనుకున్నాం అనమాట. ఇంకా 5 మంది ఉన్నాం కదా, సరే ఒక షార్ట్ వీడియో చేద్దాము మంచిగా అనుకున్నాము. ఇది కొత్తదైతే కాదండి, పాతదే. ఫస్ట్ కెమెరా పెట్టుకొని సెట్ చేసుకుంటూ ఉన్నాము ఎక్కడ సెట్ అవుతుందా అని. ఇంకా మా కారిడార్లో అయితే సెట్ చేసామన్నమాట.
అమ్మా నాకు తెప్పించేద్దండి ప్లీజ్.
అబ్బా అబ్బచ్చా
ఏంది ఇది? నువ్వు నా నెత్తినొచ్చాను అటు ఇప్పుడు కామెడీ ఉంటుంది.
ఏసి గుద్దెల్లా వదినా ఏసై ఏసై నా పైన
కొట్టేలాగా వే పర్ఫార్మెన్స్ కొట్టేలాగా ఇవ్వాలా.
నేను తాగేస్తా, నేను తాగేస్తా.
నువ్వు ఏమర్లే, వీడియో అంత లెంత్ వచ్చేసింది ఇప్పటికే, మళ్ళీ ఎడిట్ చేసుకోవాలా.
ఇందులో అయితే అండి మా హస్బెండ్ వేసేటప్పుడు కింద అయితే పడిపోయిందనమాట. మా హస్బెండ్ అసలు ఒప్పుకోనే ఒప్పుకోలేదు. నేను షార్ట్ వీడియో అంటే షార్ట్ వీడియో పెట్టాం కదా కెమెరా మొబైల్లో, అదైతే చూసుకుంటూ ఉన్నారనమాట, ఎక్కడ పడింది ఎక్కడ పడింది అని పడింది అని. పడిందండి అంటే అసలు విననే వినడనమాట. దాని తర్వాత ఈ ఫన్నీ గేమ్స్ అన్నీ ఇంకా అయిపోయాయండి. ఇంకా ఏంటి అంటే మా మోక్షిత్ వాళ్ళ మేడము సంక్రాంతికి న్యూ కలెక్షన్ డ్రెస్సెస్ తీసుకొచ్చాం మేడం అని చెప్పిందనమాట. లాస్ట్ వీడియోలో ఒకసారి చెప్పున్నాను, మా మోక్షిత్ వాళ్ళ మ్యామ్ ఇట్లా డ్రెస్సెస్ అమ్ముతూ ఉంటారు ఇంటి దగ్గర అని చెప్పి. ఇంకా ఆవిడ నాకు మెసేజ్ చేసింది వాట్సాప్లో, ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి అని. ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళామండి. ఈ డ్రెస్సెస్ అంతా కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి ప్రైజెస్ వచ్చేసి. నేను మా మోక్షిత్ వాళ్ళ మేడంతో అంటే అప్పుడప్పుడు చాటింగ్ చేస్తూ ఉంటానండి, చాట్ చేస్తూ ఉంటానన్నమాట. కాకపోతే నేను చాట్ చేసేది మోక్షిత్ వాళ్ళ మేడంతో కాదంట, వాళ్ళ సిస్టర్తో. అంటే వాళ్ళ మోక్షిత్ వాళ్ళ మ్యామ్కి తెలుగు అనేది రాదనమాట, ఓన్లీ బటర్ తెలుగు, కన్నడ మాట్లాడాలి. నాదేమ్రా అంటే బటర్ కన్నడ అనమాట. ఇంకా అందుకని చెప్పి అంటే వాళ్ళ సిస్టర్ నాతో మాట్లాడుతూ ఉందంట రోజు. నాకు తెలీదు, నేను ఏదో విషయం మీద మీకు ఆల్రెడీ చెప్పాను కదా మేడం అంటే, మీతో మాట్లాడుతుంది నేను కాదండి మా సిస్టరు అనిందనమాట. నాకు ఒక్కసారి అయితే ఫ్యూజులు ఎగిరిపోయాయి, భలే నవ్వొచ్చింది. ఇంకంతేనండి, లాంగ్వేజ్ ప్రాబ్లం అయినప్పుడు ఇంకా వాళ్ళ సిస్టరు మాట్లాడుతూ ఉన్నారు, మా సిస్టర్ నాకు అదే కన్నడలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారని చెప్పారనమాట. ఇంకా సరేలే అని చెప్పి నవ్వుకున్నాను అనమాట. వీళ్ళు వచ్చేసి అండి మనకి ఇన్స్టాలో మనం ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళకి పంపించినా కూడా మనకైతే డెలివరీ చేస్తారండి, క్యాష్ ఆన్ డెలివరీ కూడా చేస్తారనమాట. మనమైతే ఇన్స్టాలో ఎక్కడైనా తీసుకోవాలి అనుకుంటే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు కదండి. వీళ్ళు అట్లా కాదు, ఏదైనా శారీ తెచ్చుకున్న తర్వాత మనము ఫోన్పే అనేది చేయొచ్చు అనమాట. అది నాకు బాగా నచ్చింది. మనకి ఏది కావాలన్నా వాళ్ళే ఆర్డర్ పెడతారండి, డ్రెస్సెస్ కానీ ఇంకా లెహెంగాసు, శారీసు ఏదైనా సరే. వీళ్ళ దగ్గర అయితే ఎక్కువ పట్టు శారీలు అనేటివి ఉంటాయండి. వీళ్ళు వచ్చేసి చిక్పేట నుంచి తీసుకొస్తారంట. అంతేకాకుండా ఇంకా తమిళనాడు దగ్గర నుంచి కూడా ఈ శారీస్ అన్నీ తీసుకొస్తూ ఉంటాం మేము అని చెప్పారు. నాకైతే 2-3 శారీలు అయితే నచ్చాయండి. మెరూన్ ఒకటి నచ్చింది, దాని తర్వాత పింక్ ఒకటి నచ్చింది. నా దగ్గర ఎన్ని పింక్ శారీస్ ఉన్నాయో, ఎన్ని మెరూన్ శారీస్ ఉన్నాయో, మళ్ళీ వాటిపైనే వెళ్తూ ఉంటుంది అనమాట. నాకు ఎందుకో తెలీదు, ఈ పింక్ కలర్ శారీ తీసుకుందాం అనుకున్నాను. మా హస్బెండ్ వచ్చేసి ఎన్ని పింక్ డ్రెస్సులు కొంటావే అని చెప్పారు. ఇంకా ఫేవరెట్ కలర్ అయినప్పుడు ఇంకా తెలియకుండానే పింక్ చూస్తానే అరే ఇది బాగుంది అనిపించేస్తూ ఉంటుందన్నమాట. నేనైతే స్క్రీన్ పైన నెంబర్ పెడతానండి, మీరు ఒకసారి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళని చాట్ చేసి మీకు ఏది కావాలో అది తీసుకోవచ్చు అనమాట. ఇంకా మన పేరైతే చెప్పండి, ఇట్లా రోజా వాళ్ళ యూట్యూబ్ ఛానల్ నుంచి చూసి వచ్చామని చెప్పండి, మీకు ఇంకొంచెం డిస్కౌంట్ కూడా ఇస్తారనమాట. ఇప్పుడైతే సంక్రాంతి కదండి, ఒకసారి ట్రై చేయండి, యూజ్ అవ్వచ్చు. అవసరం ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు. ఫోర్స్ ఏమీ చేయట్లేదండి, జస్ట్ చెప్తున్నాను అంతే అనమాట. ఈ కలంకారీ శారీ అయితే బాగుందండి. నాకైతే నాకేంట్రా అంటే కలంకారీ డిజైన్లోనే పట్టులా ఉండేదైతే బాగుండు అనిపించిందండి క్లాత్. ఫైనల్గా నేను వచ్చేసి ఏ శారీ తీసుకున్నానంటే ఇదేనండి. ఇది ఇలాంటి కలర్ శారీ అయితే నాకు లేదనమాట, లేని కలర్స్ తీసుకుందాము అన్నట్లు తీసుకున్నాను. ఈ శారీ నాకు వచ్చేసి 1500 పడిందండి. ఇంకా కొంచెం తగ్గించమంటే 1300కి ఇచ్చారనమాట.
ఇంకా సర్లే అని చెప్పేసి అది తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇది కూడా చూసాము.
ఆడ కాదు, రోజు చూడు.
ఇది వచ్చేసి బ్లాక్ వచ్చేసి బ్లౌజు, ఇంకా ఈ మెరూన్ కలర్ది వచ్చేసి శారీ అనమాట. ఇంకా తీసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇంకైతే మా బుడ్డమ్మని రెడీ చేసేసి ఇంకైతే కేక్ అయితే కట్ చేస్తూ ఉన్నాము. ఫస్ట్ ఏంటంటే నేను బర్త్డేకి డ్రెస్ తెచ్చాను కదండి. ఆ డ్రెస్ ఏంటంటే వేసిన వెంటనే వేసిన తర్వాత ఇక్కడ కిరీటంలాగా నెత్తిన పెట్టాం కదండి తలలో, అది పెట్టగానే డ్రెస్ వచ్చేసి ట్రెడిషనల్ అయిపోయింది.
నువ్వు ఆద్యాన్ని రమ్మని చెప్పు చిటి. తిట్టు.
ఆ కిరీటం పెట్టగానే అది మోడ్రన్ లుక్గా ఉంది, దానికి సూట్ అవ్వలేదన్నమాట. అందుకని చెప్పేసి ఆ డ్రెస్ తీసేసి ఇంకా ఈ డ్రెస్ వచ్చేసి మా అన్న తీసుకొచ్చాడండి బర్త్డేకి అని చెప్పి ఆ డ్రెస్ అయితే వేసేసాను. ఇందులోకి అయితే బాగా సెట్ అయిపోయింది. ఇక్కడ పిల్లలు ఉన్నారు కదండి, నేను కేక్ కట్ చేస్తాను, నేను కేక్ కట్ చేస్తాను అంటా ఉన్నారనమాట. ఇంకా ఇక్కడున్న 5 మంది పిల్లల దగ్గర అయితే కట్ చేయించాము. ఎందుకులే ఒక్కరు కూడా డిసప్పాయింట్ అవ్వకూడదు అన్నట్లు అందరూ పట్టుకొని కేక్ అయితే కట్ చేశారు. నేను వాయిస్ అంతా అలాగే పెట్టేద్దాం అనుకున్నానండి. ఏమైందంటే బ్యాక్గ్రౌండ్లో టీవీ ఒకటి పెట్టున్నారు, ఆ సౌండ్ అంతా వస్తుంది. అరే ఎందుకల్లా పెట్టండ్రా టీవీ అనిపించింది. ఇంకా బర్త్డేకి అయితే ఎవరిని పిలవలేదండి. మేము ఉంటున్న వీధిలో అయితే ఒక నలుగురు వచ్చారనమాట. దాని తర్వాత అన్న వాళ్ళు వచ్చారు. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఆ పాప కుదరలేదండి రావడానికి, అంతే అనమాట. ఇంకెవరికి చెప్పలేదు. పెద్దగా ఏం సెలబ్రేట్ చేయలేదండి, ఏదో కొంచెం అలా సెలబ్రేట్ చేసాం అంతే అనమాట. ఇంకా అక్కడ ఏం జరిగిందంటే క్యాండిల్ పై అదే కేక్ పైన క్యాండిల్ వెలిగిస్తాం కదండి, అది వెలగకుండా పువ్వులా వస్తుంది కదా, అలా అవ్వకుండా పేలింది. ఇంక అందరూ భయపడిపోయారు. మా సిరి తలపైన ఉన్న కిరీటం కూడా కింద పడిపోయింది.
Happy birthday, happy birthday,
ఇక్కడ పిల్లలు ఉన్నారు కదండి, చూడండి ఒక్కొక్కరు చిన్నగా ఎత్తుకొని నోట్లో పెట్టేసుకుంటున్నారు. మెయిన్ మా మోక్షిత్ చూడండి, భలే నవ్వొచ్చింది నాకు ఈ వీడియో ఎడిట్ చేస్తూ ఉంటే. వాళ్ళు కేక్ కట్ చేయండి రా అంటే కేక్ కట్ చేయకుండా చిన్న చిన్నగా ఎత్తుకొని తినేస్తూ ఉన్నారనమాట. ఇంకా నేను మా హస్బెండ్ మా సిరికి అయితే కేక్ తినిపించేసి అక్షంతలు వేసామండి. ఇక్కడ చూడండి పిల్లలు వాళ్ళే అక్షంతలు తీసుకొని నెత్తినైతే జల్లుకుంటూ ఉన్నారనమాట. అబ్బా భలే కామెడీగా అనిపించింది. మెయిన్ మా మోక్షిత్ గాడేనండి, వాడే అతి అంటే. మా అన్న కూతురు చూడండి అక్షింతలు తీసుకొని మా సిరి వాళ్ళ ఫ్రెండ్కి అయితే జల్లుతూ ఉందన్నమాట. అయ్యో పిల్లలు ఎంత కామెడీగా ఉంటుందో కదా, మనం ఇట్లాంటివన్నీ రికార్డ్ చేసుకొని చూసుకుంటూ ఉంటే. నేను ఇంకా చాలా వీడియో అయితే కట్ చేసేసానండి, అంటే లెంత్ అయిపోతుంది వీడియో, ఎవరు చూస్తారన్నట్లు. ఇంకా ఫుల్కి పెట్టింటే బాగుండేది. ఫస్ట్ ఏంటంటే పెట్టేద్దాం అనుకున్నాను, ఒకవేళ మొబైల్లో ఎప్పుడైనా పోయినా కూడా యూట్యూబ్లో అయినా చూసుకోవచ్చులే అన్నట్లు. ఇంకా ఎక్కువ లెంత్ అయిపోతుందిలే అన్నట్లు కట్ చేసేసాను అనమాట. ఇక్కడ అక్షింతలు వేసింది ఇందాక మా అన్న మా వదిన అండి.
వచ్చారనమాట బర్త్డేకి. అసలు ఫస్ట్ అయితే రామని చెప్పారండి. నేనైతే ఇంకెవ్వరు రారులే బర్త్డేకి అని సాడ్గా ఉన్నానన్నమాట. వాళ్ళు ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారు. మా వదినకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు అనమాట. ఛానల్ నేమ్ వచ్చేసి ఆద్య వ్లాగ్స్. దాని తర్వాత ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. మా హస్బెండ్ మా వదిన వచ్చేసి ఇంకా తెచ్చిన స్నాక్స్ అన్నీ సర్దుతూ ఉన్నారనమాట. నాకేంట్రా అంటే ఓపిక అయిపోయింది అప్పటికే. ఇంకా దీని తర్వాత అయితే వంట చేశానండి. 8కంతా బర్త్డే అయితే అయిపోయిందనమాట కేక్ కటింగు. ఇంకా 8 తర్వాత నేనైతే ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేశానమాట. ఒక గిఫ్ట్ అయితే వచ్చిందండి. ఆ గిఫ్ట్ని పట్టుకొని ఇంకా గట్టిగా అయితే పట్టుకొని ఉందనమాట. ఈ వీడియో అయితే ఇంతేనండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.